తెలుగుదేశం పార్టీ వారు అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఓర్వలేరు అని చెప్పేసి వైసీపీ శ్రేణులు, అదేవిధంగా ముఖ్య ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వైసీపీ మంత్రులు కూడా మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉందంటారు?
ఇది పూర్తిగా వాస్తవాన్ని. ఇప్పుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానంటే ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షిస్తారు. అలానే తెలుగుదేశం పార్టీ నాయకులైన మేము కూడా దాన్ని పూర్తిగా స్వాగతిస్తాం. మేము చెప్పేది, మేము విమర్శించేది ఏంటంటే చేసిన విధానం అయితే, దానికి అయిన వ్యయం అయితే మేము దాన్ని పూర్తిగా ప్రజలకు తెలియజేస్తున్నాం. దాన్ని ఓర్వలేకపోవటం అన్నది కాదు. ఒకటే చెప్తాను చూడండి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా అంబేద్కర్ స్మృతివనం అనేసి ఇరవై వేల ఎకరాల్లో ఇరవై వేల ఎకరాల్లో ఇరవై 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 ఎకరాల్లో ఒకటి బై నాలుగో వంతు అంటే ట్వంటీ ఫైవ్ శాతం పూర్తి చేసి విగ్రహాన్ని పెట్టడానికి ప్లాట్ఫామ్ కూడా వేస్తే ముప్పై ఆరు ముప్పై ఆరు కోట్లు వెచ్చించడం జరిగింది దాని మీద. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు? ఒకటి స్వరాజ్ మైదానం. స్వరాజ్ మైదానం ఏంటిది? అందరికీ సంబంధించింది ఒకటి. రెండోది, అక్కడ ఇంకా గొప్ప కార్యక్రమాలు చేయొచ్చు స్వరాజ్ మైదానంలో. వాటితో పాటు అక్కడ వైసీపీ ప్రభుత్వం వెచ్చించింది నాలుగు వందల నాలుగు కోట్లు. అదే పక్క రాష్ట్రంలో తెలంగాణలో సచివాలయం పక్కనే అంబేద్కర్ విగ్రహం కట్టేసి అక్కడ నూట ముప్పై ఆరు కోట్లు మాత్రమైంది. కానీ ఇక్కడ నూట నాలుగు వందల నాలుగు కోట్లు అధిక వ్యయం పెట్టారు. అంటే ఈ డబ్బులంతా దోచుకున్నారని నేను ప్రజలకు చెప్ప చెప్తున్నాం మేము. అది ఓర్వలేనితనం కాదు, ప్రజల ధనం దుర్వినియోగం చేశారు. మన అమరావతిలో కూడా సచివాలయం పక్కనే ప్రతిష్టాత్మకంగా కట్టాలనుకుంటే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎవరి డబ్బులు అది? దళితుల డబ్బులు. దళితులకు కేటాయించిందే కదా. ఇరవై ఎకరాలు ముప్పై ఆరు కోట్లు ఇరవై ఐదు శాతం పూర్తి చేసింది. పూర్తిగా ధ్వంసం చేసి దళితుల ధనాన్ని, దళితుల వ్యయాన్ని నాశనం చేసేసి ఈరోజు ఇక్కడ నేనేదో చేశాను, తెలుగుదేశం పార్టీ నాయకులు ఓర్వలేకపోవడం అన్నది అది వాళ్ళ పిరికి పంద చర్య. వాళ్ళు విమర్శని సద్విమర్శగా తీసుకోలేని మనస్తత్వంలో ఉన్నారు. సో మేమైతే పూర్తిగా స్వాగతించాము. చేసిన దానిలో దళితుల ధనం వ్యయం దుర్వినియోగమైందనేసి దాన్ని ప్రజలకు చెప్తున్నాం మేము.
అదేవిధంగా తిరువూరులో గత నాలుగు సంవ నాలుగు దశాబ్దాలుగా అనేది కూడా తెలుగుదేశం పార్టీ అనేది గెలవలేదు. ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో తిరువూరులో తెలుగుదేశం జెండా ఎగురుతుందని చెప్పేసి మీరు చెబుతున్నారు. ఆ ఎగరటానికి మీరు ఎంతవరకు తీసుకెళ్లారు జనాల్లోకి పార్టీని?
తిరువూరులో తెలుగుదేశం పార్టీ గత ఇరవై సంవత్సరాలుగా చాలా బలంగా ఉన్న కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల స్వల్ప తేడాతోటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని మనం గెలిపించుకోలేని పరిస్థితి. ఈరోజు పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. ఒకటి, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనని, జగన్మోహన్ రెడ్డి విధ్వంసక పాలనని, పరిపాలన మీద అవగాహన లేని, పరిపక్వత లేని పరిపాలనని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అది ఒకటి. మరి ముఖ్యంగా తిరువూరు నియోజకవర్గంలో రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యే, వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే ఏ మాత్రం కూడా అభివృద్ధి చేయలేదన్నది ప్రధానంగా కనపడ్డది. వైసీపీ ప్రభుత్వంలో తిరువూరు నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నది ప్రస్ఫుటంగా కనపడుతుంది. సో ప్రజలు కూడా మారారు. అలానే బాధ్యత తీసుకున్న నేను గత రెండున్నర సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం క్యాడర్ని అందరినీ కూడా ఒక తాటి మీదకు తీసుకొచ్చి శాయశక్తులా చేస్తున్నాం. రేపు రాబోయే కాలంలో తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయటం అయితే ఖాయం. అది ప్రజల్లో ప్రస్ఫుటంగా కనపడుతుంది.
మీరు jagan గారి పరిపాలన అనేది చేతగాని చేయలేకపోతున్నారు అంటున్నారు. తిరువూరు టీడీపీలో పనిచేసినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు వైసీపీలోకి వెళ్ళి jagan గారు దళితులకి డైరెక్ట్గా పథకాలు అమలు చేస్తున్నారు, అది మేలు జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా మాజీ మాజీ ఎమ్మెల్యే గారు చంద్రబాబు గారు నాకు చాలా అన్యాయం చేశారని కూడా వ్యాఖ్యలు చేశారు. ఇందులో ఎంత వాస్తవం ఉందంట?
ఇదంతా అవకాశవాద రాజకీయం అండి. ఎమ్మెల్యేగా గెలిచిన రెండు టర్ములు ఇక్కడ ఎమ్మెల్యేగా చేసిన స్వామిదాస్ తెలుగుదేశం పార్టీ తరపున తిరువూరు నియోజకవర్గంలో టిక్కెట్టు రాదు అన్న ఆలోచనతోటి, అవకాశం అవకాశవాదంతో నేను ముప్పై సంవత్సరాల ముందు తెలుగుదేశం పార్టీతో ఉన్నప్పుడు ముప్పై సంవత్సరాలుగా నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీని నడిపిస్తున్నాను, నడిపించాను. ఫోర్ ట్వంటీ jagan పాలన కూడా వ్యతిరేకించాను పక్క ఉన్నప్పుడు ఎప్పుడైతే అవకాశం లేదు అన్న అది నిజంగా బాబు గారు కూడా చెప్పలేదు. అది ఇంకా మన అందరం కూడా చూసే టికెట్లు కూడా ఏ నియోజకవర్గంలో కూడా అనౌన్స్ చేయలేదు. కానీ ఒక అభద్రతా భావంలోకి లోనయ్యి ఒక ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్లో తోటి అవకాశం అక్కడ వస్తుందనేసి ఇక్కడికి వెళ్ళారు. సో అది ఆయన వ్యక్తిగతం. పార్టీలు మారి చాలామంది కూడా మారతారు. మారిన దానికి మనం అందరం కూడా క్వశ్చన్ చేయాల్సిన లేదు. కానీ ఇందులో మారిన తర్వాత ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అవమానించారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు సరి అయిన స్థానం ఇవ్వలేదు, లేదంటే Jaganmohan Reddy direct benefit scheme ద్వారా డీబీటీ ద్వారా ఏదో గొప్పలు చేస్తున్నారు, పేదల పెనిదని చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఏం జగన్ చంద్రబాబు నాయుడు గారు చేసిన మీకు అవమానం ఏంటి? రెండుసార్లు ఎమ్మెల్యేలు ఇవ్వటం, గెలిపించడం మీకు అవమానమా? మూడు సార్లు ఓడిపోయినా కానీ మొదటిసారి ఓడిపోయారు, రెండోసారి ఓడిపోయారు, మూడోసారి ఓడిపోయారు, అయినా అన్నిసార్లు మీకు అవకాశం ఇచ్చి ఒక దళిత నాయకుడని గుర్తించేసి అవకాశం ఇచ్చటం మీకు అవమానమా? అంతేకాకుండా నీ భార్య సుధారాణి గారు తిరువూరు నియోజకవర్గం కాదు, తీసుకువెళ్ళి నందిగామలో అక్కడ నిల్చోబెట్టేసి అక్కడ జడ్పీటీసీగా గెలిపించి, గెలిపించడమే కాదు తీసుకువెళ్ళేసి క్యాబినెట్ హోదాలో జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో అక్కడ కూర్చోబెట్టడం అన్యాయమా? ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఈరోజు ఏదో నీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదనేసి బయటికి వెళ్ళేసి మీరు ఎన్ని అవాస్తవాలు చెప్పినా వాస్తవాలు ప్రజలకు తెలుసు. మరి ముఖ్యంగా వ్యక్తిగతంగా చూసుకుంటే ప్రతి తిరువూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా తెలుసు వ్యక్తిగతంగా మీ గురించి, పార్టీకి మీరు చేసిన సేవల గురించి, అలానే పార్టీ మిమ్మల్ని గౌరవించి గుర్తించి ఉన్నత స్థానంలో ఉంచింది కూడా, ఎస్పెషల్లీ మీ కుటుంబాన్ని ఏ స్థానంలో ఉంచిందో కూడా తెలుగుదేశం పార్టీ తిరువూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. రాబోయే కాలంలో మీరు ఏదైతే అవకాశ రాజకీయాలు చేశారో వాటికి సరి అయిన తీర్పు, గుణపాఠం తిరువూరు నియోజకవర్గ ప్రజలు మీకు తెలియజేస్తారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తిరువూరు సభలో వచ్చి కట్లేరు బ్రిడ్జికి కొంత నిధులను శాంక్షన్ చేశారు. రక్షణ నిధి గారు ఇంతవరకు ఎటువంటి పనులు కూడా మొదలుపెట్టలేదు. నేడు టీడీపీ నుంచి అటు వెళ్ళిన ఎంపీ గారు నాని గారు నిధులు శాంక్షన్ చేశారు. ఈ వారంలో శంకుస్థాపన ఉంటుంది కట్లేరు బ్రిడ్జికి అంటున్నారు. ఇది ఎంతవరకు పనులు పూర్తవుతాయి, ఎందుకని అలా జరిగింది?
ఇవన్నీ ఏదో ప్రజలకి ఒక మాయాన్ని, మాయ మాటలు తప్ప అబద్ధాలు తప్ప ఏం లేదు. పోయిన సంవత్సరం జనవరిలో వచ్చేసి ఇరవై ఆరు కోట్లు నేను శాంక్షన్ చేస్తున్నాను అన్నాడు. పన్నెండు నెలలు పట్టింది. ఈ రోజు వరకు ఏమైనా జరిగిందా? మొన్న అడ్మినిస్ట్రేటివ్ ఫైల్ శాంక్షన్ చేసి, అడ్మినిస్ట్రేటివ్ ఫైల్ అన్నది మనం టూ థౌజండ్ నైన్టీన్లోనే ఉమామహేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు, నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ మనం శాంక్షన్ చేసాం. అడ్మినిస్ట్రేషన్ అప్పుడు కూడా అయింది. మళ్ళీ వీళ్ళు కొత్తగా తీసుకొచ్చేది ఏంటి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్? ఇదేమన్నా ఇదా? దాన్ని ఎందుకు అడుకోకూడదు? ఇవన్నీ కేవలం ఇక్కడ ప్రజలను మాయ మాటలు చెప్పేసి మళ్ళీ మోసంతో ఓట్లు వేసుకోవాలని చూస్తున్నారే తప్ప, కేశినేని నాని అయినా సరే, ఇంకో పక్క స్వామిదాస్ అయినా అవకాశ రాజకీయాలు చేసే వాళ్ళు ఇటు పక్క నుంచి అటు వెళ్ళారు. వాళ్ళ వల్ల ఏమీ కాదు. ఈరోజు వైసీపీలో వాళ్ళకున్న స్థానం కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సో ఏదో ప్రకటన ఇచ్చేసి వస్తున్నాము, శంకుస్థాపన చేస్తున్నాము, అంతా అయిపోయిందని చూపిస్తే ప్రజలంతా తెలివి తక్కువతనంగా ఏమీ లేరు. ప్రజలు సరి అయిన తీర్పు తీసుకుంటారు. ఒకటి, మీరు అవకాశ రాజ అవకాశవాద రాజకీయాలు చేసినందుకు దానికి సరి అయిన తీర్పునిస్తారు. అట్నే మీరు అబద్ధపు మాటలు మోసపూరితంగా ప్రకటనలు చేసి హామీలు ఇస్తే ప్రజలు కూడా వాస్తవాలు తెలుసు, దానికి కూడా సరి అయిన తీర్పునిస్తారు.
దళితులకు మేలు జరుగుతుంటే ఓర్వలేని తనం కూడా ఒక అంటరానితనం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మన సభలో మాట్లాడారు. అది ఎంతవరకు వాస్తవం?
ఈ దళితులకు ఏం మేలు చేశాడు అంటే ఇరవై తొమ్మిది పథకాలు రద్దు చేయడం, మూడు కార్పొరేషన్లు, ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఒక్కటే ఉండేది, మాదిగ కార్పొరేషన్ అనేసి, మాల కార్పొరేషన్ అనేసి, రెల్లి కార్పొరేషన్ అనేసి మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లో నిధులు ఇవ్వకుండా ఉండటం కూడా దళితులకు మేలు చేసినట్ట. ఏం మేలు చేశాడు అయినా తెలుగుదేశం పార్టీ ఓర్వలేకపోవడానికి? నువ్వు ఏదైనా చేస్తే కదా. ఉన్న పథకాలు రద్దు చేస్తున్నావు, ఉన్న లబ్ధిని తీసేస్తున్నావు, రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కులను కూడా కాలరాస్తున్నావు దళితులకి. ఇవన్నీ మేము ప్రశ్నిస్తున్నాం, మేము ప్రశ్నిస్తున్నాం. ఓరలేనితనం కాదు, నీ చేతగానితనాన్ని ఈ సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి చేసిన దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అది ఓరలేనితనం కాదు. మేము తప్ప మాది ప్రతిపక్ష హోదాలో ఉన్న తెలుగుదేశం పార్టీ, ఇది మా బాధ్యత, మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రభుత్వ చేతగానితనాన్ని మేము ప్రశ్నిస్తాం, ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తాం. అలానే ప్రతి ఒక్క సామాజిక వర్గానికి మీదో నా నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అనేసి మాటలు చెప్పేదాన్ని అది వాస్తవాలు కాదు, మాటల వరకే పరిచయమైంది, వాస్తవాలు జరిగే తీరు వేరనేసి మేము బయటకు వచ్చి చెప్తున్నాం. అంతేగాని అది ఓర్వలేనితనం కాదు.